అర్చకులు, ఫాదర్లు, ఇమాములకు గౌరవ వేతనం త్వరలో పెంచనున్నట్లు రాష్ట్ర దేవాదాయ, అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ తెలిపారు. వరంగల్లో అధికారికంగా నిర్వహించిన ప్రీ క్రిస్మస్ వేడుకలకు మంత్రి ముఖ్య అతిథిగా హాజరై కేక్ను కట్ చేశారు. దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తన తొలి ప్రాధాన్యత నియోజకవర్గం అభివృద్ధేనన్నారు. 400 కోట్లతో అనేక అభివృద్ధి పనులు చేపట్టి నగరాన్ని అభివృద్ధి చేయనున్నట్లు కొండా సురేఖ చెప్పారు.
నేను మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేసినాక మొదటి అఫీషియల్ ప్రోగ్రాం ఇది. అదే దేవుని ఆజ్ఞ లేనిదే ఏమి మనం చేయలేమంటారు కదా. ఈరోజు ప్రభు ఆదేశాలు, ఆజ్ఞ మేరకు నన్ను నడిపించి ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చినందుకు ప్రభుకు వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక మంచి కార్యక్రమం ఈరోజు నా చేతుల మీదుగా నడిపించే అవకాశం నాకు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ బట్టల పంపిణీ కోసము మనం కమిటీ కూడా వేయడం జరిగింది. అందరి ఆధ్వర్యంలో అర్హులైన వాళ్ళకి ఈ యొక్క బట్టల పంపిణీ చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తూ, మీరందరూ కూడా ఇక్కడ వచ్చి భోజనం కూడా నిదానంగా ప్రశాంతంగా చేసుకొని వెళ్ళాలని కూడా కోరుకుంటూ.